మొన్న అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరి హిందూపురం శాసనసభ్యుడు బాలకృష్ణ మత్తు మందు సేవించి, మద్యపానం సేవించి శాసనసభలో అడుగు పెట్టడమే కాకుండా తెలుగు ప్రజలు తల దించుకునే విధంగా ఆయన ప్రవర్తన చూస్తూ ఉంటే నిజంగా అది ఇది చాలా బాధాకరమైన విషయం. ఆయన అసెంబ్లీలో ప్రవర్తించిన తీరు అందరూ కూడా చూశారు. ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో గాడు అనే సంబ సంబోధించడం ఎంతవరకు సబబని మేము అడుగుతా ఉన్నాము. కేవలం అధికార మదంతో ఏదో విర్రవీగి మాట్లాడుతూ ఉన్నారు. అధికారం శాశ్వతం కాదని కూడా వాళ్ళు గుర్తుపెట్టుకోవాలా. ఎన్నోసార్లు వాళ్ళు ఓటమిని కూడా చవి చూసినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇట్లా అనుచితమైన వ్యాఖ్యలు ఏ వ్యక్తి పైన కూడా మాట్లాడలేదు. జరిగిన విషయాల్ని పూర్తి స్థాయిలో తెలియకోకుండా తెలుసుకోకుండా సినిమాకు సంబంధించిన రేట్లకు సంబంధించిన విషయాల్లో ఆ రోజు చిరంజీవి ఆధ్వర్యంలో ఒక టీంను రప్పించుకొని చిరంజీవి గారు కొన్ని సలహాలు ఇస్తే ఆ సలహాలన్నింటినీ కూడా సాదరంగా విని మరి ఆ యొక్క కార్యక్రమాన్ని పరిష్కారం దిశగా నడిపిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏదో రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. చిరంజీవి ఎవడు, వాడెవడు, వీడెవడు అని మాట్లాడే తీరు చూస్తూ ఉంటే చిరంజీవి నీకంటే నువ్వు ఏ విధంగా ఈరోజు మీ తండ్రి ద్వారా నువ్వు మరి ఈ యొక్క సినిమా యాక్టర్గా నువ్వు రావడం జరిగింది. తండ్రి అండదండలతో నువ్వు ఈరోజు ఎదగలుగుతా ఉన్నావు. మరి చిరంజీవి గారు ఆయన స్వయం కృషితో ముందుకు ఎదిగిన వ్యక్తి. ఆయన ఏ రకంగా అంచెలంచెలుగా ఎదిగి మెగాస్టార్గా ఎదిగినాడో మనందరికీ తెలుసు. ఆయన ఏ రోజు కూడా వివాదాలకు దూరము, ఇండస్ట్రీని ఒక మంచి మార్గంలో నడపాలా, ఇండస్ట్రీ నష్టపోకూడదు, అందరికీ మేలు జరగాల, దీనిపైన వేలాది మంది కుటుంబాలు బతుకుతూ ఉన్నారు కాబట్టి వాళ్లకు కూడా మంచి చేయాలని ఆలోచన చేసే వ్యక్తి. ఆ దిశగా ఆయన ఆలోచన చేసి ఈ టీంను పిలుచుకుని వెళ్ళడం కూడా జరిగింది. అంతకుముందు వాళ్ళ కుటుంబ సతీమణితో సహా చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి నివాసానికి వెళ్ళడం, జగన్మోహన్ రెడ్డి గారు సాదరంగా ఆయన్ని ఆహ్వానించి ఆయనకు ఆతిథ్యాన్ని మరి ఇచ్చి గొప్పగా సత్కరించి ఆయన చెప్పిన సినిమా ఇండస్ట్రీ కష్టాలన్నీ కూడా విని ఖచ్చితంగా దీ ఇండస్ట్రీకి లాభం చేకూరాలా, ఇండస్ట్రీ నష్టపోకూడదని ఆలోచన చేసి మరి ఆ రోజు ఎంతో సాదరంగా, గౌరవంగా, మర్యాదగా పూర్వకంగా ఆయన్ని మరి బయట వరకు వచ్చి మనము ఆయనను పంపించడం చూసాం. కాబట్టి అటువంటి మర్యాద తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఒక బాలకృష్ణే కాదు, ఎవరు నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న మొన్న చూశాం, ఆ రోజు చంద్రబాబుని ఏదో సభలో ఏమో అన్నారని మరి మరి ఆ రోజు అంత రాద్ధాంతం చేసిన వ్యక్తులు మరి ఇదే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ కుటుంబానికి చెందిన వ్యక్తి, ఆ వ్యక్తి తల్లిని మరి ఒక శాసనసభ్యుడు అనంతపురం ఎమ్మెల్యే ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్లు మాట్లాడితే దానిపైన ఎటువంటి యాక్షన్ లేదు. మరి స్త్రీలను గౌరవిస్తామని చెప్పి, స్త్రీలకు రక్షణ కల్పిస్తామని చెప్పి మరి రకరకాలుగా ప్రగల్భాలు ఎన్నికల ముందు పలికిన ఈ వ్యక్తులందరూ ఈరోజు ఎందుకు నోరు విప్పడం లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు మరి వాలంటీర్ల ద్వారా ముప్పై వేల మందిని మాయం చేసినారు అమ్మాయిల్ని అని మాట్లాడిన వ్యక్తి కనీసం ఇప్పుడు దానిపైన ఎటువంటి ఉలుకు లేదు, పలుకు లేదు, ఎటువంటి ఎంక్వైరీ చేయలేదు. మరి అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం ఎంత ఎన్ని రకాలుగా కలుగుతుందో మనం అందరము చూడు చూస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మహిళలను రోడ్లపైన ఈడ్చుకుని వచ్చి హత్య చేసే హత్యాయత్నాలు కూడా జరిగిన విషయాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఎన్నో కిడ్నాపులు చూసినాం. ఇదే అనంతపురం జిల్లాలో మరి ఒక తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్త కూతురుని దాదాపుగా పదకొండు మంది పన్నెండు మంది సామూహికంగా అత్యాచారం జరిపి ఆ పాపను ప్రెగ్నెంట్ చేసి గాలికి వదిలేస్తే దానిపైన ఎంక్వైరీ లేదు ఇంతవరకు ఒక గిరిజన స్థాయి పాపకు.
ఇవి ప్రత్యక్షంగా మనకు కనబడుతుండేవి, మనకు తెలియకోకుండా ఇంకా ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయో మరి మనకు తెలియదు. ఆ రోజేమో శ్రీరంగ నీతులు చెప్పినారు. ఈరోజు మరి మహిళలకు రక్షణ కరువైందని బాబు అని మహిళలు మొత్తుకుంటూ ఉంటే అడిగే దిక్కు లేదు, దాని గురించి మాట్లాడే దిక్కు లేదు. ఇంకా పోలీస్ వ్యవస్థ అంటారా, కేవలం అధికార పార్టీ నాయకులకు కొమ్ము కాసే విధంగా పనిచేస్తున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా శాంతి భద్రతల గురించి కానీ ఇంకో రకంగా కానీ పట్టించుకోవడం లేదు. కేవలం అక్రమ కేసులు బనాయించే దిశగా వాళ్ళు ముందుకు అడుగులు వేయడం, లేకపోతే రకరకాలుగా ఇబ్బంది పెట్టడం తప్ప రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్తాను, గుంతకల్ నియోజకవర్గం నేను చెప్పడం లేదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది అధికారులు శాంతి భద్రతలను పక్కన పెట్టేసి మరి కేవలం ఇవే డ్యూటీలు చేస్తూ ఉన్నారు, అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు, కేసు వెనుకలకు కేసు బనాయిస్తున్నారు. ఇప్పటికే కోర్టులు కూడా చివాట్లు పెడితే కూడా ఇప్పటికీ వీళ్ళకి ఇంతవరకు కూడా ఇంకా వాళ్ళకి జ్ఞానం రాలేదు. మరి ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా బాధాకరమైంది. ప్రజలు ఏదో మాకు మంచి జరుగుతుంది, ఈయన ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల ద్వారా ఎంతో ఆర్థికంగా మేము నిలదొక్కోగలుగుతాము, మంచి జరుగుతుందని భావించి మరి ఈ పార్టీకి ఓట్లు వేసిన పాపాన ఈరోజు రైతులు పూర్తి స్థాయిలో నష్టపోయినారు. గిట్టుబాటు ధరలు లేక రైతులు ఆత్మహత్యలు చేసుకునే దిశగా మళ్ళా అడుగులు పడతా ఉన్నాయి. వాళ్ళకి ఎటువంటి ప్రోత్సాహం ప్రోత్సాహకర విధంగా మరి అడుగులు ముందుకు వేయలేదు. వాటన్నిటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తుంటే ఆయన్ను రకరకాలుగా మాట్లాడి మరి ఎన్నో రకాలుగా దుర్భాషలాడుతూ ఈ పార్టీ నాయకులు పబ్బం గడుపుతూ ఉన్నారు. ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా, గ్రామ గ్రామంలోన బెల్ట్ షాపులు, చివరికి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు కూడా లక్షల రూపాయలకు అమ్ముకునే పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా రాత్రి ఒక టైమింగ్ లేదు, twenty four hours available brandy షాపులు. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, పద్నాలుగు పదహైదు ఏండ్ల పిల్లలు ఈరోజు మరి మద్యానికి బానిసలై ఆరోగ్యాలు పాడైపోయి భవిష్యత్తును మంచిగా నడిపించాల్సిన వాళ్ళ భవిష్యత్తును ఈరోజు ఈ తాగడం వల్ల వీధిన పడి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ప్రమాదం ఉంది. వాళ్ళ కుటుంబాలను కూడా రోడ్డు పడేసే పరిస్థితి ఉంది. ఎంతోమంది తల్లిదండ్రులకు ఈ యొక్క కార్యక్రమం ద్వారా వీళ్ళు చేస్తున్న ఈ ఇంటికే సప్లై, డోర్ డెలివరీ ఈ కార్యక్రమాల ద్వారా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రజలు వీటన్నిటినీ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే దినాల్లో మన ప్రభుత్వం వస్తుంది, అన్నీ కూడా సర్దుకుంటాయి. మీరు కూడా, నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను, ధైర్యంగా ఉండండి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, వైసీపీ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు.